మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి. సో నాతో పాటు అంకమరావు గారు ఉన్నారు. అంకమరావు గారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే తిరుపతి.
సో తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కినాయి సార్. ఓవైపు harish rao రాజీనామా చేయడానికి సిద్ధమవుతుంది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ పదిహేనో తారీఖు లోపు, అంటే వచ్చే నెల ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేస్తా, చేయలేకపోతే నేను రాజీనామా చేస్తా అని చెప్పి, harish rao మాత్రం ఆల్రెడీ అసెంబ్లీ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర పోయి రాజీనామా పత్రం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. నేను రాజీనామాకు సిద్ధం రేవంత్ రెడ్డి, నువ్వు రుణమాఫీ చేస్తేనేమో నేను రాజీనామా చేస్తా, చేయలేకపోతే నువ్వు రాజీనామా చేయమని చెప్పి harish rao కూడా మొన్న చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో harish rao భవిష్యత్ ఎట్లుండబోతుంది? రుణమాఫీ మాత్రం రేపు లక్ష రూపాయల రుణమాఫీ జరుగుతున్నటువంటి పరిస్థితి. రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. సో విడుదల వారీగా చేద్దామని చెప్పి పదహారు వేల కోట్ల రూపాయలు రేపు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఎట్లా ఉండొచ్చు సార్ harish rao అంశం?
అంటే రుణమాఫీ చెయ్యరు అనే దానికంటే కూడా harish rao గారు తన వర్గంతో పార్టీ మారే ఆలోచనలో ఉండబట్టి ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది రాజకీయం, ఎవరి రాజకీయాలు వాళ్ళు ఆడు ఆడతారు, అందుట్లో సందేహం ఏం లేదు. సహజంగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే పార్టీ పరిస్థితి ఈరోజు మరి అన్యాయంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత తెలంగాణలో ప్రాంతీయ పార్టీల ప్రమేయం లేని తొలి ఎన్నిక మొన్నే జరిగింది.
అవును
ఇంతవరకు కూడా ప్రాంతీయ పార్టీలు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి ఇక్కడ నుంచి లోక్సభకి. తొలిసారిగా ఈరోజు ఏంటంటే రెండు జాతీయ పార్టీలు పంచుకున్నారు. ఈ పరిస్థితుల్లో రేపు పొద్దున ఇక్కడ వాళ్ళు అనుకున్న విధానం, వాళ్ళు వచ్చిన విధానం అవన్నీ కూడా ప్రజలు మర్చిపోయారు ఈరోజు. ఎందుకంటే వీళ్ళ మీద నమ్మకం పోయింది. వాళ్ళు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని వీళ్ళు చేతులారా కాలదనుకున్నారు. ఇప్పుడు తిరిగి మనకు భవిష్యత్తు లేదన్న ఆలోచనతోటి harish rao గారు పార్టీలోంచి బయటకు ఎట్లా వెళ్ళాలి అనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు మొదలుపెట్టారని అయితే నేనైతే భావిస్తాను.
సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాలలో కూడా మీరు చాలా చూసుంటారు కదా. సో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రాంతీయ పార్టీ, సరే ఇప్పుడు జాతీయ పార్టీ అయింది, కానీ పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేస్తే ఒక్క సీటు రాకపోవడం ఇది ఎట్లా చూస్తారు సార్? అంటే ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా అధికారంలో ఉన్న పార్టీ ఒక్క సీటు రాకపోవడం అని?
అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు ప్రజలు వాళ్ళ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేసుకున్నారు. వాళ్ళు ప్రజలకు దూరం అయ్యారు. ప్రజలకు దూరం అయ్యారు కాబట్టి నిన్న పరిస్థితి వాళ్ళకి అర్థమైపోయింది. ఇందుట్లో కొంతమంది లోపాయికారి కూడా కొన్ని వర్గాల కూడా వాళ్ళు ముందుగా చెబుతున్న సమాచారం ఏంటంటే పరిస్థితి ఇట్లా ఉంది కాబట్టి మన దావ మనం చూసుకోవాలి. ఎవరికాళ్ళు అంతర్గతంగా చర్చించుకుంటా ఉన్నారు. కొంతమంది కాంగ్రెస్కి వెళ్తున్నారు, మిగిలిన వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వెళ్ళాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా harish rao గారి పయనం ఎటు అని చెప్పండి, ఊహాగానాలు ఏ విధంగా కనపడుతున్నాయి, భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారు అని చెప్పని. మరి భారతీయ జనతా పార్టీలో వెళ్తే భారతీయ జనతా పార్టీ వాళ్ళ సిద్ధాంతం ఏంటి? మీరు రాజీనామా చేసి రండి, అప్పుడు మేము తీసుకుంటాం.
సో గతంలో జరిగింది కూడా అదే, ఈటల రాజేందర్, రాజగోపాల్ రెడ్డి కూడా.
కాకపోతే ఇప్పుడేం జరుగుతుందంటే రేపు పొద్దున ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తున్నారు రెండు లక్షల రూపాయలది.
రుణమాఫీ.
ఆగస్టు పదిహేనుకి అది కూడా పూర్తి చేశారనుకోండి, ఇచ్చిన మాట ప్రకారం నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి harish rao గారు అన్నట్టు ఉంటుంది, ఆయన మాట నిలబెట్టుకున్నట్టు ఉంటుంది, వాళ్ళు వాళ్ళ మాట నిలబెట్టుకున్నట్టు ఉంటుంది. అన్నప్పుడు ఆ పార్టీలోకి అయితే వెళ్ళలేడు కదా, కాబట్టి భారతీయ జనతా పార్టీకి వెళ్ళాలి. భారతీయ జనతా పార్టీకి వెళ్ళాలంటే ఎమ్మెల్యే పదవికి ఎటు రాజీనామా చేయాలి. అదేదో నేను ఇచ్చిన మాట కోసం చేశానని చెప్పని రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలోకి వెళ్తాడు. జరిగే పరిణామాలు అయ్యే కదా. ఆయనతో పాటు ఆయన వెంట నడిచేవాళ్ళు ఐదుగురు పది మందో కూడా రాజీనామాలు చేసి భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారు. మళ్ళీ తెలంగాణ ప్రజల మీద, భారతదేశ ప్రజల మీద మళ్ళీ కొంత భారం మోపబోతున్నారు.
సో harish rao పాయింట్ ఏంటంటే సార్, ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు, పార్టీ భవన్లో అనేక విధాలుగా గపాలు కొడుతున్నాడు. రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడు అని చెప్పి మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ లక్ష రూపాయల మాఫీ రేపు సిద్ధం అని చెప్పి చెప్తున్నారు. పదహారు వేల కోట్ల రూపాయలు రెడీ ఉన్నాయి, మొత్తం ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు సార్ వాళ్ళు. రాష్ట్ర ఖజానాలో ఉంది, పదిహేనో తారీఖు మేము చేసేస్తాం అంటున్నారు. కానీ harish rao లేదు, వాళ్ళు చెయ్యరు. ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి మీరు మరి రాజీనామాకు సిద్ధంగా ఉన్నారా సార్, మరి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు కదంటే, అది కాని పని తీయదా, అది అదంతా జరగతి, ఒకసారి జరిగిపోయిందంటే కథమిగా మళ్ళీ జరగదు. అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకటేసారి చేసింది సార్, రెండోసారి చేయలేదు. సో వీళ్ళ సంస్కృతిని, సో వీళ్ళు మేము ఎట్లా చేసినామో రేవంత్ రెడ్డి కూడా అట్లనే చేస్తారులే అని అనుకోనట్లు మాట్లాడుండొచ్చా? ఎట్లా సార్, ఎట్లా ఎట్లా
అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాలి. వాళ్ళ విధి విధానాలు చూసుకుంటా ఉంటే వాళ్ళు ప్రకటించింది మొట్టమొదట ఎవరెవరికి మేము ఇస్తామని చెప్పి ప్రకటించలేదు కదా. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. ఇప్పుడు విధి విధానాలు చూసుకుంటే కొంతమందికి అవి అందట్లా, కొంతమందికి అవి అందట్లా, ఆ లబ్ధి చేకూరట్లా రైతులు. కాబట్టి అందరికీ చేయలేదు కదా అని చెప్పని తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే చేయరు, ఆయన చేయడని చెప్పని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు అనేది అందరికీ వర్తింపు చేయాలనేది వీళ్ళ వాదన. వాళ్ళు ఏంటి విధి విధానాలు కొన్ని పెట్టుకున్నారు. మరి ఆర్థిక పరంగా వచ్చిన ఇబ్బందులా లేకపోతే వాళ్ళ వాళ్ళ విధాన నిర్ణయాలు అనేది మనకి రేపు పొద్దున తర్వాత తెలుస్తుంది.
విడతల వారుగా ఒకసారి ఇద్దాం, ఒకసారి
ప్రస్తుతానికైతే అందరికీ వర్తింపు చేయట్లేదు కదా అది. వీళ్ళైతే రైతు బంధు అందరికీ ఇచ్చేశారు. వీళ్ళు ఇచ్చిన రైతు బంధుకు అందరికీ ఇచ్చిన వాళ్ళందరూ హైదరాబాద్లో ఉన్నారు, లేకపోతే నగరాల్లో ఉన్నారు. వాళ్ళకి ఓట్లు కూడా ఇలా, ఎందుకంటే రాని వాళ్ళు వ్యతిరేకంగా ఉండే వాళ్ళందరూ వ్యతిరేకంగా ఓట్లు వేశారు. ఇప్పుడు ఏమైంది, ఎక్కడెక్కడో పంట పంట పండని పొలాలకి డబ్బులు వచ్చినాయి. యాభై ఎకరాలు తోటలు, లేకపోతే ఏమంటారు దాన్ని, మనకి చెరువులకు కాదు, వీళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని సరదాగా ఉండే వాళ్ళకి వాళ్ళకు కూడా రైతు బంధు అనేది వర్తింప చేశారు కదా.
పుట్టలు పుట్టలు చెరువులకు కూడా పోయిన పోయినసారి ప్రభుత్వంలో
నిజంగా కష్టపడి పనిచేసే రైతులకు అందలేదు, కౌలు రైతులకు కూడా అందలేదు కదా, వాళ్ళకి న్యాయం జరగలేదు కదా. కాబట్టి వాళ్ళే కదా ఎక్కువ మంది. ఇప్పుడు ఒక ఊర్లో ఒక వెయ్యి ఎకరాల భూమి ఉందండి. వెయ్యి ఎకరాల భూమిలో తొమ్మిది వందల ఎకరాల రూపాయలు దాదాపు పెద్దవాళ్ళ చేతుల్లో ఉన్నాయి కదా. వంద ఎకరాల కదా నిరుపేదల చేతుల్లో ఉంది. మరి తొమ్మిది వందల ఎకరాలకి డబ్బులు పడ్డాయి, వాళ్ళు వచ్చి ఉపయోగం లేదు. ఈ వంద ఎకరాలకు డబ్బులు సరిగ్గా రాలేదు, వంద ఎకరాలకు వచ్చింది. మిగిలిన వాళ్ళు దాన్ని ఈ తొమ్మిది తొమ్మిది వందల ఎకరాలు వ్యవసాయం చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? కౌలు రైతులే కదా, వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరగలేదు కదా.
కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని ఆ రోజు వ్యతిరేకంగా ఓట్లేశారు ఆ రోజు. ఇప్పుడు కూడా వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం ఒకటి, పార్టీ మారే కార్యక్రమం ఒకటి, ఈ రెండు కార్యక్రమాలు ఉన్నాయని అయితే నేను భావిస్తున్నాను.
సో ఇంకో పాయింట్ ఏంటంటే సార్, ఇప్పుడు harish rao పార్టీ మార్పులో కూడా కేసీఆర్ హస్తం ఉండొచ్చు. ఎందుకంటే సేఫ్ జోన్లో ఉండడానికి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి వాడుకునే అవకాశం ఉండొచ్చు కదా సార్. అంటే కేసీఆర్ చెప్పొచ్చు కదా harish rao బొమ్మని,
ఇప్పుడు అట్లా కాదు, కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడులో చేసిన పొరపాటు ఈరోజు బీఆర్ఎస్ అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్గా మారింది, అవకాశం కలగజేసింది. వాళ్ళు ఆ రోజు కొంచెం తెలివిగా ఒక్క విషయం కనుక ఆలోచించినట్టయితే ఈ ఈరోజు బా టీఆర్ఎస్ పార్టీ ఉనికే ప్రశ్నార్థకంగా ఉండేది ఆ రోజు రెండు వేల పద్నాలుగులో. కానీ వాళ్ళు చేసిన చిన్న తప్పు వల్ల టీఆర్ఎస్కి ఆ లబ్ధి చేకూరింది. ఇచ్చిన వాళ్ళు ఎన్నికనెట్టారు ప్రజలు, సహాయం చేసిన భారతీయ జనతా పార్టీని ఎన్నికనెట్టారు, తీసుకొచ్చిన ఘనత ఆ రోజు కేసీఆర్ గారికి దక్కింది. ఘనత దక్కింది, తీసుకొచ్చారని చెప్పి భావంతో ఆయన తెలంగాణ జాతిపితగా వర్ణించారు. వచ్చిన తర్వాత ఏం న్యాయం చేశాడు అనే దాన్ని చూసుకుంటా ఉంటే పాలనా పరంగా పెద్ద ఇబ్బందులు అయితే ఉన్నాయని నేనైతే భావించట్లా. ప్రజలు పాలనాపరంగా వాళ్ళని ఏదో ఎరాస్ చేశారు, ఇబ్బంది పెట్టారు, వాళ్ళని అన్యాయంగా జైల్లో పెట్టారనే భావన ప్రజల్లో లేదు. ఎంతో కొంత పథకాల రూపేణా కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టు చెరువులు పూడికలు తీసే కార్యక్రమం కావచ్చు, ఇలాంటివి చూసుకుంటా ఉంటే కొంచెం జరిగిన పనులు
ఎంతో కొంత ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్
జరిగినాయి పనులు అయితే జరగలేదని కానీ పరిపాలన దరిద్రంగా ఉందని కానీ ఎవరు మాట్లాడటానికి వీల్లేదు. ప్రజలతోటి వాళ్ళు దూరం అయ్యారు.
ఇంతసేపు ప్రగతి భవన్లో, ఫామ్ హౌస్లో.
ప్రజలతోటి కేసీఆర్ అనే వ్యక్తి దూరం అయిపోయాడు. ఆయన్ని ప్రజలు అట్లా ఊహించుకోవాలా. ఉద్యమంలో ఎలా ఉన్నాడో అలా దాంట్లో కనీసం పదో వంతు అయినా సరే ప్రజల మధ్యకి వెళ్ళి ఆయనతోటి కనీసం నెలకొకసారి ప్రజలతో సంభాషించినట్టయితే వాళ్ళ విషయాలు ఏంటో అర్థమైపోయేది. రెండోది, ఇక మాకు ఎదురు లేదు, కాంగ్రెస్ పార్టీని తీసుకున్నారు, బా కమ్యూనిస్ట్ పార్టీని తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులను తీసుకొని ఆ పార్టీలు నిర్వీర్యం చేసినందువల్ల ఈ ప్రతిఫలం అనుభవిస్తున్నాడు.
ఎస్ అవును,
వాళ్ళు బలంగా ఉన్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చేది కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. కాబట్టి ఆయన చేసిన తప్పులు ఆయనకి ఇప్పుడు శాపాలైంది. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? ఒక ఏపీ నుంచి ఇప్పుడు నలుగురు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, harish rao గారు, కవిత గారు, తెలంగాణ నాయకులంటే వీళ్ళే అనే ఆలోచనకి జనం వచ్చారు కాబట్టి వాళ్ళ మీద వ్యతిరేకత మొదలైంది. ఈరోజు పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచిస్తే ఏం జరుగుతుందనేది కనుక చూసుకుంటా ఉంటే ఆ వ్యతిరేకతతోటి ప్రజలు ఓడించారు. దాన్ని ఎలా రూపుమాపుకోవాలి, ప్రజల మధ్యకి వెళ్ళాలంటే వాళ్ళకి అవకాశాల ద్వారాలన్నీ మూసిపోయినాయి. ఏం చెప్పినా నమ్మే పరిస్థితుల్లో లేరు. కవిత గారు అక్కడ ఢిల్లీలో ఆమె ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కేటీఆర్ గారి మీదేమో టెలిఫోన్ ట్యాపింగ్ కుంభకోణం అనేది ఒకటి బయటకు వస్తూ ఉంది.
ఫోన్ ట్యాపింగ్, విద్యుత్ స్కాము, కాళేశ్వరం స్కామ్ అన్ని కేసీఆర్ మీద.
కాబట్టి ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి.
అవును,
కాబట్టి రాజకీయంగా మళ్ళీ మనుగడ సాగిస్తారన్న నమ్మకం అయితే వాళ్ళకైతే లేదు. కానీ ఈ ఈ యొక్క అభియోగాల నుంచి తప్పించుకోవడం ఎలా, బయటపడటం ఎలా, ఇది ఆలోచించుకుంటున్నారు.
అరెస్టు బారి నుండి బయటపడ
అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు జాతీయ పార్టీలు అండర్ కావాలి. కాంగ్రెస్ పార్టీలో వెళ్ళలేరు కాబట్టి భారతీయ జనతా పార్టీకి వెళ్తారు. ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే మన ఎన్నికల్లో మనం ఎటు గెలవట్లేదు కాబట్టి కాంగ్రెస్ గెలవకూడదు కాబట్టి శ్రేణులకి నాయకులకి పురికొలిపి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపారనేది చాలామంది కూడా భావన.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు అన్నట్టు
అందుకే పార్లమెంటరీ పార్టీని కూడా విలీనం చేసేసారు,
విలీనం చేశారు. అది కాబట్టి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే రేపు పొద్దున భారతీయ జనతా పార్టీకి వీళ్ళు మొగ్గు చూపుతారు. కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, harish rao గారు కావచ్చు, అంతే.
ఓన్లీ సేఫ్ జోన్ ఉండడానికా సార్?
అంత తప్ప వేరే ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు మీరు మంచి పరిపాలన ఇచ్చేసి ప్రజలకు మేలు చేసి మీ మీద ఎలాంటి అభియోగాలు లేకపోతే మీరు పార్టీ మారాల్సిన అవసరం ఏంటి, రాజీనామా చేయాల్సిన అవసరం ఏంటి? రేపు పొద్దున మిమ్మల్ని గుర్తిస్తారు కదా, వీళ్ళ వైఫల్యం తర్వాత మీరే కదా ప్రత్యామ్నాయం. ఇప్పుడు ఆ ప్రత్యామ్నాయం మీరు లేకుండా భారతీయ జనతా పార్టీ ఎదుగుతుంది కాబట్టి మీరు భయం పడుతుంది. దీంట్లో వాస్తవం అయితే ఉంది కదా. ఇప్పుడు harish rao గారు ఏం మాట్లాడినా కూడా జరిగే పరిణామాలు అంతర్గతంగా మాత్రం ఇవనేది నా భావన. తాము తాము చేసిన తప్పులకి తామే బలవుతున్నారు. అంతకంటే ఎవరు భస్మాసురుడు తన నెత్తి మీద తాను పెట్టుకుంటేనే భస్మైపోతాడు, అతనికి ఆ వరం ఉంది. వాళ్ళు కూడా వాళ్ళు చేయి చేతులారా చెడగొట్టుకున్నారైతే నా భావన. పరిపాలనా పరంగా మనం కేసీఆర్ గారిని పెద్దగా విమర్శించాల్సిన అవసరం ఏం లేదు. ప్రజలను కూడా ఆయన ఇబ్బంది పెట్టింది కూడా ఏం లేదు. కాకపోతే వాళ్ళ స్వాభిమానం దెబ్బతింది, స్వాభిమానం దెబ్బతింది, ఆత్మాభిమానం దెబ్బతింది, అందువల్లే ఓడించారు.
ప్రజలకు దూరం అయిపోయింది, ప్రజలకు పూర్తి స్థాయిలో ఉంది.
ఇది గుర్తించాలా. మేమేమి ఇస్తున్నాం అనేది కాదు, ముఖ్యంగా ప్రజల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళు వాళ్ళు స్వతంత్రంగా బతకాలనుకుంటున్నారు, ఆ స్వతంత్రానికి విలువ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఆ విలువ లేనప్పుడు తిరగబడతారు. జరిగింది అదే తెలంగాణలో.
So thank you so much sir. So ఇది అంకం సార్తో క్లియర్ కట్స్ ఇచ్చారు. చూస్తున్నాను Manamtv, నేను మీ తిరుపతి. స్టేట్.